ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ బ్రహ్మవాక్కు చూ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ శనివారం ప్రాతకాలం స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస శుక్లపక్ష తదియ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి చతుర్థి తిథి. ఈరోజు నక్షత్రం పుష్యమే నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. ఈరోజు యోగం హర్షణ యోగం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి వజ్రయోగం. ఈరోజు కరణం గరజకరణం పగలు రెండు గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జము రాత్రి పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ మేషరాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటక రాశిలో బుధచంద్రులు, సింహరాశిలో కుజకేతువులు, అలాగే కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శనిగ్రహాలు. ఇక్కడ రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి విశ్లేషణను బట్టి గణితం వేసి ఈ బ్రహ్మవాక్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా చాలా శాస్త్ర అనుగ్రహ విధానంతో చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. శ్రీవారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుని ఆ యొక్క లక్ష్మీవల్లభుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి మహత్యంలో భాగంగా స్వామివారి యొక్క అనుగ్రహం మనకి ఈ యొక్క ఆషాఢ మాసంలో చాలా విశేషంగా రావడం కోసం ఈ శనివారం పుష్యమీ నక్షత్రయుక్తంగా ఆ యొక్క శనివారం వచ్చినప్పుడు మనకి కొన్ని కొన్ని కంటకములైనటువంటి కష్టాలు మన దరి చేరకుండా స్వామివారు రక్షిస్తారు, స్వామివారి ఆరాధన అనుగ్రహం వల్ల. అందువల్ల వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అని ఎందుకన్నారంటే, మనకి యుగధర్మాన్ని అనుసరిస్తూ మనం చేసేటువంటి పూజాది క్రతువుల వల్ల వచ్చే సత్ఫలితాలు తొందరగా వస్తాయి. అందువల్ల కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆరాధన శనివారం నాడు కనుక వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, చలి వేసినా శనివారం ఉదయాన్నే ఆ స్వామివారి ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి తులసిమాల సమర్పణ చేసి తులసి దళాలతో అర్చన చేసి పుష్పయాగం చేసి చక్కనైనటువంటి స్వామివారి భజనలు, కీర్తనలు, ఆ యొక్క మంత్రశక్తితో స్వామివారిని ప్రసన్నం చేసుకుంటే ఆ ప్రసన్న వెంకటేశ్వరుడు కళ్యాణ శబ్ద రూపంలో శుభవార్తా శ్రవణంలో మనకున్నటువంటి సకల కష్టములు కంటకములు తీర్చి మన జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. అలాగే ఈరోజు నవగ్రహాల ప్రదక్షిణ ప్రతి ఒక్క రాశివారు కూడా ప్రతి నిత్యము చెబుతున్న విషయం ఏంటంటే నవగ్రహాల యొక్క ప్రదక్షిణ ప్రతి ఒక్కరూ చెయ్యాలి. ఎందుకంటే కాలం చాలా సత్యమైనది. కాలంలో ఎటువంటి అసత్యములు అబద్ధములు ఉండవు. అందువల్ల ఆ యొక్క సత్యస్వరూపమైనటువంటి కాలం కలిసి రావాలంటే గ్రహస్థితి యొక్క పరిణామం, గ్రహానుకూల్యత ప్రతి ఒక్కరికి ఉండాలి. అందువల్ల చక్కగా నవగ్రహాల యొక్క ప్ర ప్రదక్షిణలు కూడా ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. భక్తి అనేటువంటి మార్గం చాలా విశేషమైంది. మన జీవితంలో భక్తి మార్గంగా ఉన్నాము అంటే మనకు మంచి రోజులు ఉన్నాయని భావించాలి. ఒక యజ్ఞం, ఒక యాగం, ఒక హోమం, ఒక జపం, ఒక అభిషేకం, ఒక అర్చనం, ఒక ఆ యొక్క తపోబలంతో ఈ ఆషాఢ మాసాన్ని ప్రతి ఒక్కరూ కూడా విశిష్టంగా ముందుకు నడిపించుకుంటూ వెళ్ళాలి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచారరీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు.
ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి వారికి ఈ శనివారం అర్ధాష్టమ చంద్రదోషంతో ఇక్కడి నుండి వీళ్ళకి పరీక్షాకాలం అధికమవుతుంది. నెమ్మది నెమ్మదిగా పరీక్షాకాలం పెరుగుతూ వస్తుంది. వచ్చేటువంటి లాభాలు చేతికి అందని పరిస్థితి మేషరాశి వారికి ఉంటుంది. కొద్దిగా మానసిక ప్రశాంతత తగ్గుతూ వస్తుంది. జాగ్రత్త వహించాలి మేషరాశి వారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు ఏలినాడు శని ప్రభావ తీవ్రత వ్యయస్థానంలో ఉంది. చక్కగా నవగ్రహాల ప్రదక్షిణ, శనికి తిలతైలాభిషేకం, నల్ల నువ్వులు, నల్లని వస్త్రము, చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానమిచ్చి ఆశీర్వచనం తీసుకోవడం. అలాగే మీ దినచర్యలో భాగంగా ప్రదోషకాలం శనివారం సాయంకాలం చాలా విశేషం. ఆ ప్రదోషకాలంలో వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన, శనివార నియమం చేసుకుంటూ ఈరోజు గడపండి. మీకు అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా మన యొక్క పనులన్నీ కూడా చేసేటువంటి సాధనం మీద ఆధారపడి ఉంటాయి అనడానికి వృషభ రాశి వారే తార్కాణం. వీరు ఎంత ఆరాధనా క్రమాన్ని పెంచుకుంటూ వెళ్తారో, ఆ యొక్క భక్తి మార్గంలో వెంకటేశ్వర స్వామి ఆరాధన పెంచుకుంటూ వెళ్తారో ఆ యొక్క ఆరాధన క్రమం వీరిని కాపాడుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ప్రధానమైనటువంటి ఈ యొక్క ఆలోచన విధానం ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా తృతీయ స్థానమందు తృతీయాధిపతి ఉండడం వల్ల పనులన్నీ సజావుగా సాగుతాయి. కాకపోతే అర్ధాష్టమ కుజదోషం వీళ్ళని ఇబ్బంది పెడుతుంది. అందువల్ల ఈ యొక్క శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆరాధన, తులసిమాల మాల ధారణ, అలాగే తులసిమాలతో స్వామివారికి ధారణ అనంతరం తులసి దళాలతో అర్చన చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో వీరు అభివృద్ధి పొందుతారు. పనులన్నీ సజావుగా సాగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి తటస్థవంతమైన రోజుగా చెప్పుకోవాలి.
తటస్థవంతమైన రోజంటే ఏమిటండి అంటే సాదాసీదాగా సజావుగా వెళ్ళిపోతూ ఉంది తప్ప ఏదో అద్భుతాలు మాత్రం ఈరోజు ఏమీ జరగవు. సాదాసీదాగా వెళ్తుంది. పనులన్నీ కూడా సజావుగా నెమ్మదిగా నత్తనడక మీద వెళ్తాయి. ప్రధానమైంది మిథున రాశి వారు మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం, కొత్తగా పెట్టిన పెట్టుబడులు రాబట్టుకోవడం కోసం, లాభాల బాట పంటడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి ఇక్కడ కర్కాటక రాశి జాతకులు చంద్రబలంతో చాలా అద్భుతంగా మనస్సు ప్రశాంతంగా ఉండేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసినటువంటి ఫలితం వల్ల కర్కాటక రాశి వారికి శుభ పరిణామం వెంటనే వస్తుంది. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి మడిగా చేయించిన మిఠాయి ఏదైనా, అంటే మిఠాయి లడ్డూ మిఠాయి కానీ ఏదైనా చేయించి మడిగా చేయించి చక్కగా అది నివేదన చేయడం వల్ల ఒక శుభవార్త వినపడుతుంది. అలాగే పానకం, చనివిడి, వడపప్పు కూడా నివేదన చేయడం వల్ల అద్భుతంగా ముందుకు నడిపించేటువంటి క్రమాన్ని కర్కాటక రాశి వారు పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి కుజకేతువుల యతి చాలా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడిని కలగజేసేటువంటి స్థితి అధికంగా ఉంటుంది. ఈ యొక్క కుజకేతువుల యతి అష్టమంలో ఉన్నటువంటి శని మీద కుజుడి యొక్క దృష్టి, ఇది సింహరాశి వారిని ఇబ్బంది పెట్టేటువంటి అంశం. మానసికంగా శారీరకంగా ఈ శనివారం మాత్రం చాలా ఇబ్బందిగా ఉండేటువంటి సమస్యలు అధికంగా ఉంటాయి సింహరాశి వారికి. అందువల్ల కోపం, ఆవేశాన్ని తగ్గించుకుని ఆలోచన పద్ధతిలో కనుక మీరు వెళ్ళగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. శనికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రంతో చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. గోవిందనామస్మరణ చదవండి. మనస్సు తేలిక పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ కన్యా రాశి వారికి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే మంచి అవకాశం. అలాగే వీరిని పెద్దరికంగా ఉంచి తీర్మానం చెప్పేటువంటి అవకాశం ఈరోజు చంద్రబలం, బుధబలం ఈ రెండు బలాల వల్ల వచ్చేటువంటి అంశం. వ్యాపార రంగంలో ఉన్న కన్యారాశి వారికి అద్భుతమైన వ్యాపార విస్తరణ, ఏ పని చేసినా కలిసి రావడం. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి ఒకంత దాంపత్య జీవనం కూడా అనుకూలంగా ఉండడం, భార్య మాట భర్త, భర్త మాట భార్య వినేటువంటి అంశం ఈ యొక్క కన్యారాశి వారికి పొందుపరిచి ఉన్నది. చక్కగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసి గోవిందనామ స్మరణ చదివితే అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న తులారాశి వారికి చాలా చాలా విశేషించి ఇక్కడ చాలా గ్రహమాలిక అద్భుతంగా ఉంది. అన్నింట విజయ సాధన ఉంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, శత్రువులు నివారణ జరిగి దూరం అవుతారు. ఒకటి కాదు రెండు కాదు తులారాశి వారికి ఏ విధంగా చూసినా చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా పనులన్నీ కూడా చాలా వేగవంతం అవుతాయి. వీరి ఆలోచన ఎంత మనస్సు వేగవంతంగా ఉంటుందో పనులు కూడా వేగవంతం అవుతాయి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల తులారాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి దశమ కేంద్రంలో ఉన్నటువంటి కుజకేతువులు దిగ్బలయుక్తంగా ఉండి ఆ యొక్క కుజుడి యొక్క ప్రభావం వృశ్చిక రాశి వారి మీద అధికంగా ఉండడమే కాకుండా ఈ యొక్క స్థాన బలమే కానీ తన బలమే కాదయ్యా అన్నట్టుగా వీరి మాట అవతల వాళ్ళకి కొన్ని సందర్భాల్లో వినపడుతుంది, కొన్ని సందర్భాల్లో అవగాహన అవుతుంది, కొన్ని సందర్భాల్లో అవగాహన అవ్వదు, అర్థం కాదు. వీరి మనస్సులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో అది చెప్పుకుందామంటే వినేవాళ్ల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది, విమర్శకుల సంఖ్య అధికమైపోతూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి ప్రధానమైన సమస్య అర్ధాష్టమ రాహు. ఈ అర్ధాష్టమంలో రాహు ఉన్నంతకాలం చాలా ఇబ్బందులు పడాలి. అష్టమంలో గురుడు, పంచమంలో శని, ఈ మూడు గ్రహాలు కూడా వీరిని అతలాకుతలం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అందువల్ల వృశ్చిక రాశి వారు భక్తి మార్గాన్ని ఎంచుకోండి. మడి తడి ఆచారంతో ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి రీత్యా వెంకటేశ్వర స్వామి ఆరాధన అధికంగా చేయండి. వివాహాది శుభకార్యక్రమాల్లో ఏదైనా సంబంధ బాంధవ్య విషయాల్లో ఆచితూచి అడుగు వేయండి, తొందరపడే నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా చాలా అద్భుతమైనటువంటి శుక్ర బలాన్ని పొందబోతున్నారు వృశ్చిక రాశి వారు. తదుపరి ఈ యొక్క వృశ్చిక రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధనతో పాటు నవగ్రహాల ప్రదక్షిణ కూడా చేసుకుంటే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో అష్టమ చంద్రదోషం ఉన్నది, జాగ్రత్త వహించండి. అర్ధాష్టమ శని, అష్టమంలో చంద్రుడు, అష్టమంలో బుధుడు కూడా ఉన్నారు. కానీ అష్టమ చంద్రదోషం, అర్ధాష్టమ శని దోషం వల్ల కుటుంబంలో కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు ఊహించింది ఒకటి, జరుగుతున్నది ఒకటి, జరగబోయేది ఒకటి అనే విషయాన్ని తెలుసుకుంటారు. ఇంకొకటి ప్రధానమైంది సప్తమ స్థాన గురుడు అస్తంగత్వం పొంది ఉన్నటువంటి రోజులు. అంటే ఇక్కడ వచ్చేటువంటి రూపాయి రాకపోగా తిరిగి అనవసరమైన వాగ్వివాదాలు జరిగేటువంటి అంశం కూడా అధికంగా ఉంటుంది. రుణ ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది ధనుస్సు రాశి వారికి. మానసికంగా చాలా కీలకవంతమైన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. దాంపత్య జీవితంలో ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆనందంగా ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి కనపట్టలేదు అనేటువంటి ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధనతో పాటు శనిగ్రహానికి శాంతిగా, ఇక్కడ అర్ధాష్టమ స్థానంలో మూర్తిత్వం బాగుంది కాబట్టి ధనుస్సు రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. మీరు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా ఇచ్చి తిలతైలాభిషేకం చేయించుకుని వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేయించుకోగలిగితే మాత్రం ఆ యొక్క అర్ధాష్టమ స్థానంలో ఉన్న శనిగ్రహం శాంతించి కుటుంబంలో శుభం జరుగుతుంది, అన్నింటా మేలు జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులకి స్థానం చాలా ప్రభావవంతమైంది. గ్రహస్థానం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ తృతీయ స్థానంలో ఉన్న రాశ్యాధిపతి చాలా విశేషించి యోగిస్తున్నప్పటికీ కూడా ద్వితీయంలో ఉన్న రాహువు, అష్టమంలో ఉన్న కేతువు, అష్టమంలో ఉన్న కుజుడు, సప్తమంలో ఉన్నటువంటి బుధుడు, చాలా చాలా తీవ్రమైనటువంటి పరీక్ష పెడుతున్నారు. ఇక్కడ చంద్రబలం చాలా అద్భుతంగా ఉంది ఈరోజు. అంటే కొన్ని కొన్ని మీరు చేసేటువంటి ప్రతి పనిలోని కూడా విజయం సాధించడానికి అవకాశం అధికంగా ఉంది. కానీ బంధువర్గంతో వైరి విద్వేషాలు వచ్చినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు మకర రాశి వారికి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. సమస్త బంధువర్గ వైరి విద్వేష దోష నివారణ సిత్యర్థం అని సంకల్పం చెప్పుకుని చక్కగా మీ పనులు మీరు చేసుకోండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి రాహు ప్రభావ తీవ్రత చాలా అధికంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావ తీవ్రత అధికంగా ఉన్నది. ప్రస్తుతం మళ్ళీ ఇక్కడికి ప్రభావవంతమైనటువంటి విషయం ఏంటంటే కుంభరాశి వారికి శని వక్రించేటువంటి వేళ ఆసన్నమైంది. దీనివల్ల కొంచెం కుంభరాశి వారు ఇబ్బందులు పడాలి మళ్ళీ. అందువల్ల శని రుజుమార్గంలో వెళ్ళిపోతే ఏలినాటి శని ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. మళ్ళీ శని వక్రించే స్థితి మరి కొద్ది రోజుల్లో మళ్ళీ వక్రించే స్థితి వస్తుంది. అంటే ఆరోగ్య సంబంధిత వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు. శనికి తిలతైలాభిషేకం చేయించుకోండి, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి, ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ప్రతిరోజు కూడా నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోండి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు వెంకటేశ్వర స్వామి వారికి పానకం, చనివిడి, వడపప్పు నైవేద్యం పెట్టుకుని గోవిందనామస్మరణ చదువుకోండి. చేపట్టే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ విధంగా కుంభరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన శ్రేయోదాయకమైనటువంటి విధానం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఈ శనివారం నుండి. మీరు ఒక గంట చేయవలసిన పని ఆ తర్వాత మీరు తీసుకోవాల్సినటువంటి విధానానికి పని ఒత్తిడి పెరిగి ఆ గంట పనినే మూడు గంటలు చేయాల్సి వస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది, వ్యాపారంలో ఒత్తిడి పెరుగుతుంది, వ్యవహారంలో ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి అనే పదం ఈ యొక్క మీనరాశి వారికి రాశిచక్రంలో ఉన్నటువంటి శని వల్ల వస్తుంది. అందుకే శనివార నియమాన్ని పాటించడం, శనికి తిలతైలాభిషేకం చేసుకోవడం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకుంటే ఒత్తిడి అనే సమస్య బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రశ్చ రాహవే కేతవే నమో నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం. ఓం శమగ్నిరగ్నివిస్కరः సన్నస్తపత సూర్యః శన్వాదో వాతపపాశ్రితః. ఓం సం శనేశ్వరాయ నమః. మనిషి జీవితంలో కర్మ అనేటువంటి రెండు అక్షరాలు మనిషిని అన్ని రకాలుగా కూడా యోగవంత జీవితం, అలాగే కర్మదోషం ఆ యొక్క చెడు ఫలితాన్ని, అంటే మనం ఎంత చెడు కర్మ చేశామో ఆ చెడు కర్మ ఫలితం అంత తీవ్రంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. ఎంత శుభ కార్యక్రమాలు శుభకర్మలు చేశామో, ఎంతమందికి మనం పుణ్యం అనేటువంటి రూపంలో ప్రతిదీ కూడా మనం దైవానుగ్రహంతో చేశామో దానివల్ల వచ్చే సౌభాగ్యయోగం కూడా ప్రతి మనిషి ప్రతి జీవి అనుభవించాలి. ఈ కర్మ సాక్షి సంభూత గ్రహం ఎవరయ్యా అంటే శని భగవానుడు. ఇక్కడ శని కర్మకారకుడు. కర్మకారకుడు అంటే అర్థం ఏమిటంటే ధర్మాధికారి న్యాయ వృత్తి కలిగినటువంటి గ్రహం. మనిషి భక్తి మార్గంలో నిరంతరము కూడా పది మందితో నవ్వుతూ నవ్విస్తూ సరదాగా మాట్లాడుకుంటూ అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఉన్న దాంట్లో తృప్తి పడుతూ పది మందికి సహాయం చేసే స్థితిలో ఉంటూ పది మందికి కూడా సహజసిద్ధమైనటువంటి వ్యక్తిగతంగా సహాయ విలువల్ని తెలియపరుస్తూ సమాజంలో అభ్యున్నతిని కోరుకుంటూ దేశాభివృద్ధిని కోరుకుంటూ వెళ్ళే వ్యక్తులకి ఆ యొక్క మనిషి తదనంతరం తన పిల్లలకి ఈ శని ఇచ్చేటువంటి విలువ ఎలా ఉంటుందంటే ఒక మంచి పెద్ద పెద్ద ఆఫీసర్ పోస్టులు, పెద్ద పెద్ద గృహాలు, అలాగే ధనానికి ఎటువంటి లోటు లేకుండా కడుపు నిండా భోజనం పెట్టి పది మందికి పెట్టే చెయ్యిగా ఆపన్నహస్తంగా, అంటే ఈ యొక్క వ్యక్తి చేసినటువంటి పుణ్యం తన కర్మ ద్వారా తర్వాత తన తరానికి ఒక ఆశీర్వచన ఫలితంగా ఇచ్చేటువంటి గ్రహం శని. అందువల్ల ప్రతి శనివారం నాడు కూడా ప్రతి ఒక్కరూ నవగ్రహాల ప్రదక్షిణలు చేయడం, అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులకి స్వయం పాకం దక్షిణ తాంబూలం ఇవ్వడం, వారి ఆశీర్వచనం తీసుకోవడం, అలాగే ప్రతి నిత్యము కూడా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి ఈ నినాదంతో కనుక ముందుకు వెళ్తే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి పరివర్తన యోగంలో అలాగే మాలవ్య యోగంలో ఏ యోగంలోకి వెళ్ళినా చాలా విశేషించి అందరికీ కూడా శని యొక్క స్థితిని బట్టి అందరికీ బాగుండేటువంటి రోజులు వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త పాటిస్తూ మరి మేషరాశి వారు అలాగే ఈ యొక్క సింహరాశి వారు, వృశ్చిక రాశివారు, అలాగే ధనుస్సు రాశివారు, కుంభరాశివారు, మీనరాశివారు, ఈ ఈ రాశులు ఇప్పుడు ఏదైతే చెప్పానో ఈ రాశుల వారికి శని ప్రభావ తీవ్రత వల్ల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి శనివారం నాడు శని తిలతైలాభిషేకం చేయించుకోవడం, చక్కనైనటువంటి ఆ నల్ల నువ్వుల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం, ప్రతి మనిషిలోనే కూడా ఒక రకమైనటువంటి దైవాంశ సంభూతాన్ని మేలుకొలిపి పది మందితోనే చక్కగా వ్యవహరించడం ఇత్యాదివన్నీ కూడా శనివార నియమాన్ని పాటిస్తూ ఉండడం వల్ల ఈ యొక్క ప్రతి పనిలోనే విజయం సాధిస్తారు. అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకు నడుస్తూ ఉంటుంది. అందువల్ల ప్రతి శనివారం కూడా నవగ్రహాల ప్రదక్షిణ అలవాటు చేసుకోండి దయచేసి అందరూ కూడా. దీనివల్ల శుభమే, ఖచ్చితంగా సర్వత్రా విజయమే జరుగుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో సవిత్ర సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క జీవితంలో మనకు వచ్చేటువంటి వ్యాధులు ఏ విధంగా మనల్ని పరీక్ష పెడతాయి, ఆ పరీక్ష ఏ గ్రహం వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఆ పరీక్షలో నెగ్గడానికి పరిహారాలు ఏమిటి ఇత్యాది అంశాలన్నీ కూడా రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో తెలుసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ వెంకటేశ్వర స్వామి పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.